రెడ్డి గారి రాజేశాన్ అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది వివరాలుకి వస్తే ఈ కుక్కపల్లి చిన్న హజరత్ అని చెప్పేసి గుండాపుర మండలం ఎర్రపోట్లో పది ఇతని మీద రెండు వేల ఇరవై మూడు జులై నెలలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది ఆ తర్వాత ఆగస్టు నెలలో ఈ కుక్కపల్లి హజరత్ ఎవరైతే ఫిర్యాదు ఉన్నాడో అతని యొక్క భార్య ఇతను హింసిస్తున్నాడని చెప్పేసి ఇదే పోలీస్ స్టేషన్లో ఒక ఫోర్ నైన్టీ కేసు కూడా నమోదు చేశారు ఈ రెండు కేసులు ఇక్కడ కొంటాపురం పోలీస్ స్టేషన్ నమోదైన అయితే ఎస్సిఎస్ కేసు డీఎస్పీ గారు విచారణ ఈ ఎస్ఐ గారు ఈ కుక్కపల్లి చిన్న హాజరతని అతని స్నేహితుడు అరిగల విజయ్ కుమార్ అంత పిలిపించి మీ ఎస్సిఎస్ కేసులో నిన్న అరెస్ట్ చేయకుండా నోటీసు పార్ట్మెంట్ సిఆర్పిసి నోటీసు ఇచ్చే విధంగా నేను డీఎస్పీ గారు మేనేజ్ చేస్తాను మీకు నోటీస్ ఇస్తాను అలానే నీ భార్య నీ మీద పెట్టిన కరాస్ కేసు కూడా నేను కాంప్రమైజ్ చేసి అది కేసు కొట్టేసే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇతని ఈ పనులు చేసినందుకు నాకు ముప్పై వేల రూపాయలు కావాలని చెప్పి ఇతను డిమాండ్ చేయడం జరిగింది ఈ నెల పదహారో తారీఖు అదే రోజు ఇతను బార్గెన్ చేస్తే చివరికి ఇరవై ఐదు వేల రూపాయలకి ఇతను ఒప్పుకుంటాడు దాని మీద అతనికి లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఈ కుక్కపల్లి చిన్న హాజరాత అయ్యా నెల్లూరు ఏసీబీ అధికారిని అప్రోచ్ అయ్యి ఒక రిపోర్ట్ ఇస్తాడు ఆ రిపోర్ట్ని మేము ఈ రోజు ఈరోజు ఎఫ్ఐఆర్గా నమోదు చేసుకుని ఇక్కడికి మనం మా ట్రాఫ్ బాటితో కలిసి మేమంతా వస్తాం వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఐ గారిని ఆ కుక్కపల్లి చిన్నాదరతయ్య అరిగల విజయ్ కుమార్ అతని స్నేహితుడు ఇద్దరు కలిసి కలుస్తారు కలిసినప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే అక్కడ బంక్ శ్రీ సత్యసాయి ఫిలింగ్ స్టేషన్ అని చెప్పేసి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది దానిలో ఇమ్మని చెప్తారు దానిలో ఇచ్చే అక్కడ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ ఎస్ఐ గారు అక్కడ ఆ బంకులు పనిచేసే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని వ్యక్తి వస్తారు డబ్బులు తీసుకుని అని చెప్తారు ఇంటర్ను వాళ్ళు డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత అక్కడ పార్వతి అనే అమ్మాయి ఉంది ఆ అమ్మాయి డబ్బులు రిసీవ్ చేసుకున్న తర్వాత ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేసి నాకు డబ్బులు ముట్టి అని చెప్పి తెలియస్తారు అన్నమాట తర్వాత అవన్నీ మేము ఏసీబీ పార్టీ వాళ్ళు మేమంతా కలిసి ఆ పార్వతిని అదుపులో తీసుకుని అక్కడే కెమికల్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఆమె ఈ పెట్రోల్ బంకులు ఇష్యూ చేసిన కోర్టు ఉంటుంది ఆ కోర్టు రైట్ సైడ్ పాకెట్ డబ్బులు పెట్టుకున్నట్లేదు ఆ డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ కోర్టును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే ఈ ఎస్ఐ గారిని కూడా మేము ఎవరైతే డ్రైవ్ డిమాండ్ చేసి ఆ పెట్రోల్ బంక్ లో ఉన్న అమ్మాయి ద్వారా యాక్సెప్ట్ చేశాడు కాబట్టి ఎస్ఐ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం అయితే ఇప్పటి వరకు జరిగిన పరిశీలనలో ఈ ఎస్ఐ గారు ఈ పెట్రోల్ బంక్ లో ఉన్న మేనేజర్ అకౌంట్ ద్వారా జూలై రెండు వేల ఇరవై మూడు జూన్ నెల నుంచి జూలై నెల నుంచి చాలా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి వాటి అంటే చేస్తున్నాం ల్యాక్స్ లో ఉన్నాయి చేస్తున్నాం అలాగే ఇంకో కొన్ని ట్రాన్సాక్షన్ కూడా ఉన్నాయి ఇవన్నీ చూస్తున్నాం ఇది ఫ్రైమ్ అఫేర్స్ ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ ఎస్ఐ గారిని అలానే అతనికి సహాయకారంగా ఉన్న ఈ పార్వతి అనే అమ్మాయిని ఇద్దరిని ఈ రోజు అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో ఆదరపరుస్తున్నాం